Gonegandla లో బీవీ స్మారక క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభించిన టీడీపీ నేత శేఖర్. Gonegandla జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల క్రీడా మైదానంలో దసరా పండగ పురస్కరించుకొని మాజీ మంత్రి, దివంగత నేత బివి మోహన్ రెడ్డి స్మారక జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ను బుధవారం టీడీపీ కీలక నేత, yemmiganur mlabvjayanageshwarreddy ముఖ్య అనుచరుడు చంద్రశేఖర్ అలియాస్ అప్నా బజార్ శేఖర్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ మాట్లాడుతూ రాష్ట్రంలో క్రీడా పోటీల్లో yemmiganur మొదటి స్థానంలో నిలుస్తుందన్నారు. యువత క్రీడల్లో రాణించాలని, క్రీడలతో మానసిక ఒత్తిడి తగ్గి ఆత్మవిశ్వాసం పెరుగుతుందన్నారు. యువత క్రీడల్లో రాణించాలనే ఉద్దేశంతోనే బీవీ కుటుంబం ఇలాంటి కార్యక్రమాలు నిత్యం చేస్తూ ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో Gonegandla మండల నాయకులు, కార్యకర్తలు, క్రీడాకారులు, అభిమానులు పాల్గొన్నారు. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తాజా అప్డేట్స్ కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి GGLNEWS.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.